పిల్లలు, ఇతను మిమ్మల్ని ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ అంట. ఇతను ఏ ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పియండి.
బాబు నువ్వు లేగు. మన భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరో చెప్పు.
మీరే సార్.
మన భారతదేశానికి ప్రధానమంత్రి ఎవర్రా అంటే నేనే అంటున్నావు. ఏంట్రా నువ్వు స్కూల్లో చదువుతున్నావు?
అసలు మేమందరం ఈ స్కూల్లో చదవట్లేదు సార్. అక్కడ మేమందరం ఆడుకుంటుంటే టీచర్ వచ్చి ఒక అరగంట మా స్కూల్లో కూర్చోండిరా, మనిషికి పది రూపాయలు ఇస్తానని చెప్పి మా అందరినీ ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టేసింది సార్.
ఏంటి పదిహేను రూపాయలు ఇచ్చి వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతావా? అసలు ఏం టీచర్ అమ్మా?
మీరు నన్ను అంటారేటి? నన్ను ఈ స్కూల్లో టీచర్నే కాను. నన్ను పొలం పని చేసుకుంటుంటే ఈ ప్రిన్సిపల్ వంద రూపాయలు ఇచ్చి ఈ స్కూల్లో తీసుకొచ్చి నించోబెట్టేశాడు.
అవునా? అసలు ప్రిన్సిపల్ ఎక్కడున్నారు?
ఆ వెనక గోడ దగ్గర ఉన్నాడు.
ఈ స్కూల్కి ప్రిన్సిపల్ ఎవరు?
ఇంకెవరు, నానే.
ఏం మనిషివయ్యా, డబ్బులు ఇచ్చి పిల్లల్ని టీచర్ని తీసుకుని వస్తావా? అసలు నువ్వు ప్రిన్సిపల్వేనా?
మీరు నన్నంటారేటి? నేను అసలు ప్రిన్సిపల్నే కాను. మా బావ ప్రిన్సిపల్. గోంగూర వలసి వస్తాను, ఒక అరగంట ఉండరా బాబు అంటే సూట్ వేసుకొని ఇదిగో ఇలా నించున్నాను. అసలు నేను ప్రిన్సిపల్నే కాను.
ఇక్కడ అంతా చూస్తుంటే పిల్లలు, ప్రిన్సిపల్, టీచరు అందరూ డూప్లికేట్ అన్నమాట.
ఆగండి, ఎందుకంత ఏడెక్కిపోతున్నారు? కాస్త చల్లారండి. మా బావ ఇన్స్పెక్టర్ వస్తే డబ్బులు ఇమ్మని చెప్పాడు. ఇదిగోండి తీసుకోండి.
అసలైన ఇన్స్పెక్టర్ మా బావ, వాడు చాలా స్ట్రిక్ట్. వాడికి ఏదో పని నుండి బయటకు వెళ్ళిపోయి నన్ను పంపడం వల్ల మీరు అందరూ బతికిపోనారు.